తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ కార్మికులు అనేది మల్టీపర్పస్ కార్మికులుగా గుర్తించినారు. 61 జీవోను 51 జీవోకు సంహరించి అనేకమైన పనులు చేపిస్తున్నారు కాబట్టి సరి అయిన జీతం లేదు. గత 10 సంవత్సరాలు ఉంది నిరవధిక సమ్మె చేపట్టినాం కాబట్టి ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు మేము అధికారంలోకి వస్తే మీకు పర్మనెంట్ చేస్తాం, ఏడ టెంట్ ఎత్తే ఆ టెంట్ కిందకి వచ్చి మాట్లాడారు కాబట్టి ఇలా అసెంబ్లీ చర్చ నడుస్తుంది. కానీ చర్చ గురించి మా నిరసనలు తెలపడానికి మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని మేము ఇలా చలో హైదరాబాద్ కార్యక్రమం పెట్టుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది అంటే ఎక్కడోళ్ళు అక్కడ అరెస్టులు చేయమని హామీలు ఇచ్చింది కాబట్టి ఇలా పోలీసు శాఖ అయినా అరెస్టు చేసారు. ఎవరైనా మనకు ప్రతి కార్మికునికి కనీస వేతనం సరి అయిన వేతనాలు సుత అందలేదు ఇప్పటి వరకు సుత. ఒక్కొక్కరు 12 నెలలు ఉంటే 5 నెలలే 6 నెలలే జీతాలు పడ్డాయి. ఇప్పటికి సుత కార్మికులు తిందామంటే తిండి లేదు. 3 గంటల పని దినానికి 8 గంటలు చేయిస్తారు కాబట్టి ఖచ్చితంగా మాకు పర్మనెంట్ అయ్యేదాకా జీతం పెరిగేదాకా సుత పోరాటం ఖచ్చితంగా చేస్తామని హెచ్చరిస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని.